దేవుణ్ణి ఎరుగుట చాలా ముఖ్యమైన విషయం, రక్షణ పొందుట ఇంకా ముఖ్యమైన విషయం. కానీ ప్రభువుని ఎరిగి ప్రభువుని నమ్మిన మనము దేవుడు చెప్పినటువంటి లెక్కల ప్రకారం నడవలేకపోతే ఈ ఆత్మీయ జీవితంలో నలుసంత ఆశీర్వాదం కూడా పొందుకోలేవు సచ్చేదాకా. దేవుడు గీసిన గీతలో నువ్వు నడవకపోతే నువ్వు చచ్చేదాకా ఒక్క దీవెన కూడా పొందుకోలేవు, చచ్చినాక అస్సలు పొందుకోలేవు. నేనేమన్నా పొందుకోవాలి దేవుని యొద్ద నుండి ఏదన్నా సాధించాలనుకునేవాడు దేవుణ్ణి రక్షించుకున్నాడు, నన్ను ఏం చేయమన్నాడు వాడు అది ఎరిగి నడుచుకోవాలి. నన్ను ఎలా నడవమని చెప్పాడు, దేవుడు నాకు చూపినటువంటి వాక్యపు దారి ఏది అని తెలుసుకుని వాడు నడుచుకుంటే బతికుండగా దేవుని దీవెనలన్నీ కళ్ళారా చూస్తాం, అనుభవిస్తాం. ఈ లోక యాత్ర ముగించి కన్ను మూసిన తర్వాత పరమకానాను అనే దేవుని రాజ్యంలోకి మనం అడుగు కూడా పెడతాం మనం. సరే, అయితే దేవుడు ఏ ఏ విషయాలు మనకు నేర్పుతున్నాడు? దేవుళ్ళకి వచ్చిన మనకు మనము నడవవలసినవి, మనం నేర్చుకోవలసినవి ఏమున్నాయని దేవుడు చెప్పాడు? ఏమి రాశాడు బైబిల్ గ్రంథం, మనం ఏమి నేర్చుకోవాలి అని మనం ఆలోచన చేస్తే చదువుదాం. ఇప్పుడు అపోస్తుల కార్యములు ఇందాక మనం చదివింది ప్రారంభ వచనమే, నలభై రెండు వచనం మనం చదువుతున్నాం. వీరు అపోస్తుల బోధ యందు, ఎవరు వీరు? వాక్యమును విని బాప్తీసం పొంది ప్రభువులోకి వచ్చినటువంటి రక్షించబడిన వ్యక్తులు. వీరు రక్షించబడిన వీరు అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడ తెగక ఉండిరి. దేవుని ప్రియులారా, ప్రభువుని ఎరిగి నీటి బాప్తీసం పొంది నేను కూడా రక్షణ పొందు పొందాను అని చెప్పుకునే ప్రతి ఒక్కళ్ళకి దేవుడు చెప్పే మాట ఏమిటంటే నాలుగు విషయాలు చెబుతున్నాడు. ఎన్ని విషయాలు? నాలుగు విషయాలు చెబుతున్నాడు. ఇవి తప్పనిసరిగా మనం అనుసరించవలసినటువంటి తప్పనిసరిగా విధి. ఇది ప్రభు నిర్ణయించిన విధి. దీన్ని అనుసరించకపోతే వాడికి దేవుని దీవెనలు పొందలేడు, వానికి పరలోకం లేదు, వాని రక్షణ, వాడు పొందిన బాప్తిసం కూడా వ్యర్థమే అని గమనించాలి. నాలుగు విధానాలు చెప్పాడు, నాలుగు విషయాలు. ఏమేమి? వీరు రక్షణ పొందిన తర్వాత బోధయందు అపోస్తులు, దేవుని దైవజనులు అపోస్తులు ఏమేమి చెబుతున్నారో తప్పనిసరిగా దేవుని వాక్యమును వినుటకు వీళ్ళు సిద్ధంగా ఉన్నారు ఎప్పటికప్పుడే. నేను ప్రారంభంలో చెప్పాను, క్రైస్తవుడ ఆత్మకు ఆహారము దేవుని వాక్యము. మరి దేవుని వాక్యమే నువ్వు వినకపోతే, వినడానికి నువ్వు మందిరానికి రాకపోతే మరి నువ్వెందుకు పరలోకానికి వెళ్తావు? దేవుడు నిన్ను ఎట్లాగా ఆశీర్వదిస్తాడు? ఇది విధి, దేవుడు చెప్పిన విధి ఇది. నువ్వు దానికి ఎన్ని లక్షల కారణాలు చెప్పిన దేవుడు వినడు. నేను ఎందుకు నీ వాక్యానికి ఎంత రాలేకపోయిన ప్రభు, నన్ను ఏమనుకోవద్దు ప్రభు అంటే దేవుడు అసలు వినడిక. దేవుడు నువ్వు చెప్పే వినడానికి, నువ్వు చెప్తే వినడానికి బలమైన కారణమై ఉండ ఉండాలి తప్ప నీకేదో కూటికి కూరకి గుడ్డకి ఇట్లాంటి కారణాలు చెబితే దేవుడు వినేవాడు కాదు. నేను ఊరు వెళ్ళానని, నేను అక్కడికి వెళ్ళానని, ఇక్కడికి వెళ్ళానని, అది చేశాను ఇది చేశానని నువ్వు ఏం చెప్పినా దేవుడు వినడు. ఆనాటి సంఘము దేవుణ్ణి ఎరిగిన దేవుని ప్రజలు వాక్యమందు అపోస్తుల బోధయందు వాళ్ళు ఉన్నారు, వినడానికి ఉన్నారు, వినిందాన్ని చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. దేవుని ప్రజలు ఈనాడు వినడానికి సిద్ధంగా లేరు. సరే, ఏదైనా పొరపాటుని ఇంటే అసలు చేయడానికి అసలు సిద్ధంగా, వినడానికి సిద్ధంగా లేరు, విన్నదాన్ని చేయడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే అంత మూర్ఖత్వము, మొండితనము ప్రజల్లో ఇవాళ ఎక్కువైపోయింది. దేవుని వాక్యమునకున్న ప్రాధాన్యత, దేవుని వాక్యమునకున్న విలువ నీ తెలియదు. అది ఒక పూట ఒక సందేశాన్ని, ఒక ప్రసంగాన్ని పోగొట్టుకున్నావంటే నీ జీవితంలో వెలగట్టలేని కోట్ల రూపాయల ఆస్తిని పోగొట్టుకున్నట్టే. ఏ పూట ఏ సమయంలో దేవుడు ఏమేమి మాట్లాడుతాడో నీకు తెలియదు. కాబట్టి నువ్వు విధిగా తప్పనిసరిగా చేయాల్సిన పని ఏమిటంటే, ఇవ ఈనాడు ఆదివారం ఆరాధన ఉంది, ఇంకొక ఆరాధన ఉంది అని అంటే నువ్వు తప్పనిసరిగా వాక్యం వినడానికి సిద్ధపడి వచ్చేయాలి. దేవుని వాక్యమును పోగొట్టుకునేవాడు దేవుని ఆశీర్వాదాలు సగం పోగొట్టుకున్నట్టే. వాళ్ళు మొత్తం కాదు కానీ వాడు సగం పోగొట్టుకున్నట్టు అర్థం, వాక్యం పోగొట్టుకునేవాళ్ళు. ఎందుకంటే వాక్యము ద్వారానే సకల సంగతులు మనకు అర్థమవుతాయి. వినుట వలన విశ్వాసము కలుగునని. ఇప్పుడు వినటాన్ని బట్టేగా మనం ఏం చేయాలో ఎట్లా ఉండాలో మనకు తెలిసేది వినటం బట్టేగా. మరి నువ్వు వినక ఏం వినట్లేదు, వింటాక రావట్లేదు, దేవుని వాక్యాన్ని విని తెలుసుకుందామని నీకు ఆరాటం లేదు, ఆతృత లేదు, మరి బతుకేమైపోద్ది అప్పుడు?
బ్రతుకేమైపోద్దండి? రోడ్డు మీద ఒక ఆయన నడుస్తున్నాడు. ఈ మధ్య ఒక ఫోన్లో వీడియో వచ్చింది, రైలు బండి వెళ్తుంది, చెవిలో అవి పెట్టుకున్నాడు, ఇది దాని పేరేంటి, ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నాడు, మంచి సౌండ్ పెట్టుకుని పాటలు వింటున్నాడు. రైల్వే ట్రాక్ మీద నడుస్తున్నాడు, రైలు బండి కోతలు వేసుకుంటా హార్న్ కొట్టుకుంటూ వస్తుంది, వాడికి వినపడట్లా. పట్టాల మధ్యలో నడుస్తున్నాడు. డ్రైవర్ చూసి బండి ఆపి గబగబ పరిగెత్తుకుంటూ వెళ్ళి మెడ మీద పెట్టి ఒక్క తీత తీసాడండి. వెనక తిరిగి చూస్తే బండి ఉంది, గుండ్లు జొల్లు మని రైలు పట్టాలు దిగి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడు. వాడికి వినబడలా, వింటే వాడు ముందే తప్పుకునేవాడు. ఎందుకు వినబడలేదంటే చెవులు మూసుకున్నాడు. రాబోతున్న ప్రమాదం, రాబోతున్న శ్రమ, రాబోతున్న ఉగ్రత ఒకటి తప్పించుకోవాలంటే వాడికి వాక్యమే ఆధారము. నీ వాక్యము నా పాదములకు దీపము, అది నా త్రోవలకు బతుకు చీకటైపోద్ది వాక్యం లేనోడికి. నీ వాక్యము నన్ను బ్రతికించెను. చచ్చేవాడికి బ్రతికే అవకాశం ఇచ్చేది దేవుని వాక్యం. నీ వాక్యము బాధలలో నాకు నెమ్మది కలిగిస్తుంది. బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు బెంబేలెత్తిపోయి ఆత్మహత్యలు చేసుకోకుండా, దేంట్లో దాంట్లో దూకి సావకుండా ఉండాలంటే వాక్యము వాడు వింటే ఆ వాక్యం వాడికి బాధలు ఏం కలిగిస్తుంది? నెమ్మది కలిగిస్తుంది. అంటే తొందర తొట్టుబాట్లు జరగకుండా, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా వాక్యమే నిన్ను కాపాడుతుంది. అలాంటి విలువైన వాక్యాన్ని పోగొట్టుకునే వాడివి నీకు రక్షణ విలువే తెలియట్లా, అసలు నీకు దేవుడి విలువే తెలియట్లా, నీకు వాక్య విలువే తెలియట్లా. దేవుని ఎరిగిన వాడు తప్పనిసరిగా, నీకు వేరే ఆప్షన్ లేదు, ఇక తప్పనిసరిగా నువ్వు చేయాల్సిన పని ఏంటంటే వాక్యం వినుటకు నువ్వు ఎక్కడున్నా పరిగెత్తుకుంటూ రావాలి ఇక్కడికి. నాకు కుదరలేదు, నాకు కుదరలేదు, నీకు కుదరలేదని మాట చెప్పొద్దు. నువ్వు కుదరలేదని చెప్పాలంటే దానికి దేవుడు సరే అని ఒప్పుకునే కారణం నీ దగ్గర అటువంటి కారణం ఉండాలి. ఆనాటి విశ్వాసులంట వాక్యము కొరకు ఆతృతతో ఎప్పుడు రెడీగా సిద్ధంగా ఉండేవాళ్ళు. ఇది మొట్టమొదటి క్రైస్తవుడి జీవితంలో ఉండాల్సినటువంటి విషయం. నువ్వు వినకపోతే దీవెనలు పోగొట్టుకుంటావు, నడవలసిన విధానాలు పోగొట్టుకుంటావు, దేవుణ్ణి గురించి నీకేం తెలియని ఒక అజ్ఞానం అయిపోతావు. మందిరాన్ని గురించి నీకు తెలియదు, సంఘాన్ని గురించి తెలియదు, దేవుని రాజ్యాన్ని గురించి తెలియదు, నరకాన్ని గురించి తెలియదు, ఈ లోకం ఎటువంటిదో నీకు తెలియదు. అన్నీ తెలియాలంటే వాక్యమే.
రెండవ సంగతి చెప్పాడు, నువ్వు చేయవలసిన రెండవ కార్యము కార్యక్రమము ఏమిటో చెప్పాడు. ఏమని? బోధయందును సహవాసము యందును. దేనిలో ఉండాలి? సహవాసములో ఉండాలి. ఇప్పుడు అందరం ఇక్కడ ఏమై ఉన్నాం? ఇప్పుడు సహవాసం కలిగి కూర్చున్నాం, సహవాసం కలిగి ఆరాధన చేస్తున్నాం. ఒక గుంపుగా, సంఘముగా మనం కూర్చుని ఆరాధన చేస్తున్నాం. ఈ గుంపులో, ఈ సహవాసములో ఎవడైతే లేడో వాడు ఎనభై శాతం ఆశీర్వాదం బాగొట్టుకున్నట్టు వాడు. సహవాసము అనేది అంత విలువైంది. సహవాసం అంతా కలిసినప్పుడు, ఇక్కడ ఉన్నప్పుడు, ఇక్కడ ఆరాధన జరిగిస్తున్నప్పుడు, సమాజ కూటం జరుగుతున్నప్పుడు, పునరుత్థాన క్రమం జరుగుతున్నప్పుడు ఈ సహవాసంలో నువ్వు ఎందుకు లేవు? ఆశీర్వాదం పోగొట్టుకున్నట్టు వాడు అంతే. మన చిన్నప్పుడు పుస్తకాల్లో కథ చదివాము, టీచర్ చెప్పేవాళ్ళు ఏమని? ఐదు ఆవులు కలిసి మేస్తున్నప్పుడు పెద్ద పులి వచ్చినా కూడా వాటిని ఏమి చెయ్యలేకపోయిందని. ఎందుకంటే అవి కలిసి ఒక చోట మేత మేస్తున్నాయి, ఐక్యత కలిగి ఉన్నాయి. అవన్నీ ఒక పద్ధతి ప్రకారంగా మాట్లాడుకుని కలిసిమెలిసి సహవాసంగా కొనసాగుతున్నాయి. సింహం వచ్చింది, పులి వచ్చింది, దాడి చేద్దామని ప్రయత్నం చేస్తుంది. దీనిలో దేనిలో దాన్ని చంపి తిందామని. నువ్వు బతకాలంటే నువ్వు సహవాసంలో ఉండాలి. నీ మీద సాతాను యొక్క దాడులు తగ్గాలంటే సంఘ సహవాసంలో ఉండాలి. నీ మీద మరణపు దాడులు తగ్గాలంటే సంఘ సహవాసంలో ఉండాలి. నీ మీదకి వచ్చే తెగుళ్ళు ఆగాలంటే సంఘ సహవాసంలో నువ్వు ఉండాలి. నీ మీదకి వస్తున్న శ్రమల నుండి, శోధనల నుండి నువ్వు నువ్వు గట్టెక్కి పైకి రావాలంటే సంఘ సహవాసంలో ఉండాలి. వాటికి భేదం కలిగింది, ఏదో వాటికి సమస్య వచ్చింది, వచ్చేసేసి మాట మాట అనుకుని దేని దారి దాన్ని వెళ్ళిపోయింది. అటు ఒకటి ఇటు ఒకటి అటు ఒకటి ఇటు ఒకటి మొత్తం తప్పుకున్నాయి. ఎలా ఉన్నాడంట సాతానుడు? గర్జించు సింహము వలె ఎవరిని మిరుంగుదునా అని ఎదురు చూస్తున్నాడు. వాడు ఎదురు చూస్తున్నాడు, కనిపెట్టాడు. ఎటు వెళ్ళిపోతాడు, ఎవడన్నా తప్పుకుంటాడు, ఎవడన్నా ఆరాధన మానుకుంటాడు, ఎవరైనా సంఘ సహవాసం వదిలిపెట్టుకుని ఎదురు చూస్తున్నాడు వాడు. ఎదురు చూశాడు, వీటికి ఎక్కడ తెగిపోయిందో బంధం తెగిపోయింది, తలోక దారి వెళ్ళిపోయింది. ఇదే అదునని చెప్పేసి ఒక్కొక్క ఆవును ఒక్కొక్క ఎద్దును చంపుకుని చీల్చుకు తినేసిందని కథ నేర్చుకున్నాం మనం. కింద రాశారు నీతి. ఏమిటి నీతి? ఐక్యమత్యమే మహాబలం అని నీతి రాశారు.
దేవుని బిడ్డలారా, ఇవన్నీ మనం మనకు తెలియని సంగతులు కాదు, ఇవన్నీ మనకు తెలుసు. కానీ పాటించవలసి వచ్చేసరికి మనం వెనకడుగు వేయటం వల్లనే జీవితాలకి, కుటుంబాలకి ఎన్నో తిప్పలు వచ్చి పడుతున్నాయి. మళ్ళీ చెబుతున్నాను, దేవుని ప్రజలు దీవించబడకపోవడం కారణం ఏంటంటే ఒక వారం వస్తే ఇంకొక వారం రారు, అందుకే దీవెన పొందలేరు వాళ్ళు. సంఘమంతా సహవాసం కూడినప్పుడు ఆ సహవాసం నేను ఉండాలని నీకు ఆశ రావట్లే, అందుకే నువ్వు ఆశీర్వదించబడకపోవడం కారణం. క్రైస్తవుడికి స్టాండర్డ్ ఉండాలి, ఒక నిలకడ ఉండాలి. ఏదేమైనా ఆదివారపు ఆరాధనలో కానీ, మిగిలిన సమాజ కూటాల్లో కానీ, ఉపవాస ప్రార్థనలో కానీ నా సంఘమంతా కూడినప్పుడు నా సంఘములో సహవాసం నేను కూడా ఉండాలని తాపత్రయం నీకు లేకపోతే నిన్ను దేవుడు పైకి తీసుకురావటం అసంభవం, జరగదు ఇక పని. ఆరాధన ఎన్ని గంటలకండి? పదకొండు గంటలకి. ఆదివారపు ఆరాధన పదకొండు గంటలకి. మరి ఎప్పుడు రావాలి దేవుని బిడ్డలో విశ్వాసులు? నీ ఇష్టం, ఎప్పుడైనా రావచ్చు. ఆరంభ ప్రార్థన చేసినాక రావచ్చు, పాటలు అయిపోయిన తర్వాత రావచ్చు, ప్రసంగం అయిపోయిన తర్వాత కూడా నువ్వు రావచ్చు, కానుకలు విత్తబడి అయిపోయిన తర్వాత అప్పుడు నువ్వు రావచ్చు, ఆశీర్వాదపు ముగింపు ప్రార్థనలో నువ్వు రావచ్చు. నీ స్వేచ్ఛ, దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు, నీ ఇష్టం, నువ్వు ఎప్పుడు వస్తావో నువ్వు రా. కానీ ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేవాడికి దేవుని దీవెనలు, దేవుని ఆశీర్వాదాలు దక్కవు. పదకొండు గంటలకు మనకు ఆరాధన అయితే పది నిమిషాలు తక్కువ పదకొండు గంటలకు ఇక్కడ ఉండి మోకరించి ప్రార్థన చేసుకుని, ఈనాటి ఆరాధనలో నాకు నీ దీవెనలు నీ మేళ్ళు ఇచ్చి పంపించు ప్రభు అని ముందుగానే వాళ్ళు వచ్చి మోకరించి ప్రార్థన చేసుకోవాలి. ఇక్కడ పది నిమిషాల తక్కువ పదకొండు గంటలకి ఏదైనా ఊరెళ్ళాల్సి వస్తే అలారం పెట్టుకుంటాం, ఏదైనా కార్యక్రమం పెట్టుకుంటే అలారం పెట్టుకుంటాం, పక్కన వాళ్ళకి లేపమని మనం చెబుతాం. ఇవాళ ఆరాధన ఉందన్నప్పుడు, ఇవాళ సమాజ కూటం ఉందన్నప్పుడు, ఇవాళ ప్రార్థన జరుగుతుంది అన్నప్పుడు, సహవాసం కూడుకుంటుందని తెలిసినప్పుడు ఎందుకు నువ్వు అలారం పెట్టుకో, ఎందుకు టయానికి నువ్వు సిద్ధపడవు? చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం ఇది. దేవుని సన్నిధికి ఆలస్యంగా వచ్చుట అనే విషయము గంభీరమైనటువంటి విషయం, మీరు జాగ్రత్తగా తీసుకుని నడుచుకోవాలి. ఎన్నో దీవెనలు వాళ్ళు పోగొట్టుకోవడానికి సహవాసం లేకపోవటమే కారణం. సహవాసం లేకపోవటమే కారణం. మీరు చూడండి, ఎవరైనా వేరైన వాళ్ళే నష్టపోయారు తప్ప కలిసి ఉన్న వాళ్ళు ఎవరు నష్టపోయినట్టుగా చరిత్రలో లేదు.
కోరహు, అబీరాము, దాతానులు అనేవాళ్ళు గుంపుకు వేరయ్యారు కాబట్టి భూమి నెరవిడిచి వారిని, అసలు అందులో కలిసి ఉంటే ఏమయ్యేది? వీళ్ళకి నష్టం జరిగేదా? లేదు కదా. వేరు కాబట్టి ఇలా జరిగింది. ఎప్పుడైనా దేవుని ప్రజలతో కలిసి ఉండటం మనం నేర్చుకోవాలి. నా వాళ్ళందరూ ఒక చోట ఉన్నారు అని తెలిసినప్పుడు నువ్వు అక్కడ ఉండాలి తప్ప ఇంకో చోట ఉండటానికి నీకు వీలు లేదు, అధికారం లేదు. నీ నీకు దేవుడు నీకు ఇచ్చిన స్వేచ్ఛ నీ ఆశీర్వాదం కొరకు, నీ దీవెన కొరకు నువ్వు వాడుకోవాలి తప్ప నిన్ను నువ్వు నష్టం చేసుకుని నీ బతుకుని, కుటుంబాన్ని పాడు చేసుకోవడానికి నీ స్వేచ్ఛ నువ్వు వాడుకోకూడదు. దేవుడు స్వేచ్ఛ ఇచ్చాడు కదా, నువ్వు ఎప్పుడొచ్చినా నిన్ను కొట్టేవాళ్ళు తిట్టేవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. మేము బెత్తం పట్టుకుని లేము మిమ్మల్ని కొట్టడానికి. నువ్వు వస్తే దీవెన పొందుతావు, రాకపోతే నువ్వు పోగొట్టుకుంటావు. నష్టపోయేదల్లా నువ్వు కానీ నేను కాదు. ఇక్కడ నష్టపోయేది సంఘము కాదు. ఇద్దరున్న ఆరాధన నడుస్తుంది, ముగ్గురున్న ఆరాధన నడుస్తుంది, పది మంది ఉన్న నడుస్తుంది, వెయ్యి మంది ఉన్నా ఎంతమంది ఉన్నా నడుస్తుంది. నువ్వు లేకపోతే పని జరగదన్న అనే ఫీలింగ్ నువ్వు పెట్టుకోవద్దు ఎవరు కూడా. నువ్వున్నా నడుస్తుంది, లేకపోయినా నడుస్తుంది. ఉంటే నీ బతుకు నీ కుటుంబం బాగుపడుతుంది, లేకపోతే నువ్వు నీ కుటుంబము నష్టపోతావు. అది మీరు జ్ఞాపకం పెట్టుకుని నడుచుకోవాలి. దేవుని బిడ్డలారా, సహవాసము అనేది అంత విలువైంది. ఒక ఆయన ఎప్పుడో అడపాదడప మందిరానికి వస్తున్నాడు, పెద్దగా రాడు, ఆయన ఇష్టం, వీలుండి కుదిరితే తీరుకుందలే ఏమైందలే కాసేపు వెళ్ళి అని అనుకుంటే వస్తాడు, లేకపోతే రాడు. సరే వచ్చాడు, ఒక వారం వచ్చాడు, మళ్ళీ రెండు నెలల దాకా కనపడలా. రెండు నెలల తర్వాత మరి పాస్టర్ గారికి ఆరా ఎక్కడున్నాడు ఏంటి అనేది మనిషి గురించి ఆరా ఆరా తీశాడు. సరే ఇంటికి వెళ్దామని ఎలా ఉన్నాడు ఏంటో ఎందుకు రావట్లేదని బయలుదేరాడు అయ్యగారు. బయలుదేరి వెళుతూ ఉండగా ఓ చోట చలిమంట కాచు కాచుకుంటున్నాడు ఆయన. ఓ మంట నిప్పు రగలేసి కొన్ని పుల్లలేసి నిప్పులు నిప్పులు రగలేసి చలి కాసుకుంటున్నాడు. అయ్యగారు కూడా అక్కడికి వెళ్ళాడు. సరే వెళ్ళి ఇప్పుడు అయ్యగారిని చూస్తే ఏమనాలి? పాస్టర్ గారు వందనాలండి అనాలి. వందనాలు చెప్పలేదు, ఏం చెప్పలేదు. సరే అయ్యగారు కూడా వెళ్ళి అక్కడ ఆ చలి మంట దగ్గర చలి కాసుకున్నాడు. ఈయన కూడా ఆయన చలి కాసుకున్నాడు, ఈయన చలి కాసుకున్నాడు, ఇద్దరు చలి కాసుకున్నారు. ఇద్దరు ఎవరు మాట్లాడుకోవట్లేదు. ఎట్టున్నావయ్యా నేను అంటలేదు, పాస్టర్ గారిని వందనాలని ఆయన ఏం మాట్లాడట్లా.
సరే, చాలాసేపు అయిపోయింది ఇట్లా, ఎవరు లేగట్లా. ఆయన లేకుండా మనం ఎందుకు లెగుతామని ఈయన కానీ ఒకరికొకరు వంతులు అంతేగా. మరి అయ్యగారి ఇంటికి రప్పించుకోవాలని ఎవరికరికి తహతహలాడుతుంది వాళ్ళ. నేను రాకపోతే అయ్యగారి ఇంటికి వస్తాడు ఏమనుకుంటున్నావు అంటే తహత. నేను ఒక మాట చెప్పనా, ఎందుకు రాలేదు అని ఈ పూట ఆరాధనకు నువ్వు ఎందుకు రాలేదమ్మా అని దైవజనుడు నీ ఇంటికి వచ్చాడు అని అంటే నీ జీవితం సగం శిథిలం అయిపోయిందని అర్థం. ప్రార్థనకి రండి అని పిలిపించుకోకూడదు రక్షణ పొందినోళ్ళు. ఎందుకు రాలేదని అడగడానికి ఆయన రాకూడదు. పాస్టర్ గారు ఎందుకు ఇంటికి రావాలో కూడా నీకు తెలియదు. ఎందుకు రావాలో తెలుసా పాస్టర్ గారి ఇంటికి? నీ మీద ప్రేమతో నిన్ను ఆశీర్వదించడానికి, నిన్ను చూసి నీ కోసం ప్రార్థన చేయడానికి అందుకు ఇంటికి రావాలి. కానీ నువ్వు ఎందుకు రాలేదు అని అడగడానికి రాకూడదు అసలు. ఎప్పుడు రప్పించుకోవాలి అయ్యగారిని ఎట్టైనా కాళ్ళు పట్టు, ఇది తపన. దెబ్బ అట్ట ఇట్ట తినరు, భయంకర కఠినమైన దెబ్బలు ఇటంటి వాళ్ళు. సరే, చాలాసేపు సెలమండగా గారు అయిపోయింది. ఇక అయ్యగారు లేచి వెళ్తా వెళ్తా ఆ రగులుతున్న పుల్లలో నుంచి ఒక పుల్ల ఒక కట్టి తీసి పక్కన పెట్టాడు. పక్కన పెట్టి వెళ్ళిపోతున్నాడు. ఈయన ఏం మాట్లాడలేదు, అయ్యగారు వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే ఈ విశ్వాసి పెద్ద కేకేశాడు, అయ్యగారండి ఆగండి ఒకసారి అన్నాడు. వెళ్ళిపోయి కాళ్ళ మీద పడిపోయాడు. కాళ్ళ మీద పడిపోయి ఏడుస్తున్నాడు, అయ్యా మండే మండే ఆ కట్టెల్లో నుండి ఒక కట్టి ఎందుకు తీసి పక్కన పెట్టావో నాకు అర్థమైంది. అన్ని కట్టెలు కలిసినప్పుడు మంట రగులుతూ ఉంది, నువ్వు తీసి ఒకటి పక్కన పెట్టావు కదా, అది ఆరిపోయి పొగ వస్తుంది. అంటే సహవాసానికి వేరైన వాడు ఇలాగో ఆరిపోతాడు, నాకు సింబాలిక్గా నువ్వు చూపించావు, నాకు బతుకు నాకు ఇప్పుడు తెలిసింది అన్నాడు అంట. సంఘ సహవాసానికి వేరైన వాడి జీవితం ఆరిపోద్ది, వాడు మన్నడిక. దేవుని దీవెనలు ఆశీర్వాదాలు వాడుకుండం. అంతటి ప్రాముఖ్యమైంది సంఘ సహవాసం. ఆ మూడు వేల మందిలో ఒక్కళ్ళు కూడా ఒక్క ఆరాధన మానినట్లుగా అసలు బైబిల్లో లేనే లేదు. ఎంతమంది? మూడు వేల మంది రక్షణ పొందారు ఒకే ఒక్క రోజున. ఆ మూడు వేల మందిలో ఒక్కరు ఒక్కనాడు కూడా ఆరాధన మానలేదు. అందుకే వాళ్ళు దీవించబడ్డారండి. అందుకే ఆ సంఘము ఆశీర్వదించబడింది. అందుకే ఆ సంఘము నానాటికి వర్ధిల్లి విస్తరించింది. అందుకే వాళ్ళు దేవుని ఆశీర్వాదాలకు పాత్రులయ్యారు. దేవుని బిడ్డలారా, ఇది రెండవ విషయము. సంఘ సహవాసమునకు మీరు అందరికంటే ముందే దేవుని మందిరములో ఉండాలి. పది నిమిషాలకు పదకొండు గంటల ముందే దేవుని మందిరంలో మీరు ఉండాలి. అట్లా ఉంటేనే కుటుంబం దీవించబడి ఆశీర్వాదం పొందుకుని దేవుని రాజ్యానికి మీరు వారసులు అవ్వటానికి అవకాశం ఉంది.